Hello everyone, this is Zakir Hussain. Yes, Telangana B J P అంతర్గత పోరు ఇప్పుడు ఢిల్లీ వరకు చేరినట్టు వార్తలు అయితే వస్తున్నాయి. వార్తలు కాదు, మనం సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాము. సో ఒకసారి దీని గురించి క్లుప్తంగా వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes sir, అయితే ఇప్పుడు తెలంగాణలో అంతర్గత ఏమన్నా ఉన్నాయా అంటే బీజేపీలో ఏం చెప్తారో అట్లనే ఇప్పుడు ఢిల్లీ వరకు చేరింది అంటున్నారు. సో దీని గురించి.
ఇప్పుడు బీజేపీ అధ్యక్షుడిగా తెలంగాణకి రామచంద్రరావు గారిని నియమించింది అధిష్టానం. ఆయన తన పని తాను చేసుకోబోతున్నారు.
ఓకే.
ఆయన యాక్చువల్గా వివాద రహితుడు, ఎవరితోటి వివాదాలు లేవు ఆయనకి, అందరినీ కలుపుకొని పోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి లీడరు. ఆయన నియామకం తర్వాత నుంచి etela rajender గారిలో కొంత అసహనం కనిపిస్తుంది, అసంతృప్తి కనిపిస్తుంది, బయటపడకపోయినప్పటికీ కూడా బీజేపీలో.
ఓకే.
ఎందుకంటే ఆయన సీరియస్గా ఎక్స్పెక్ట్ చేశారు తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి, కానీ ఆయనకి రాలేదు. ఆయనకి రాకపోవడానికి కారణం ఏంటి అని అంటే ఆయనకి వ్యతిరేకమైనటువంటి గ్రూప్ ఒకటి బాగా పనిచేసింది బలంగా అనేటువంటి అనుమానం ఆయన వర్గీయుల్లో బలంగా ఉంది.
ఓకే సార్, అట్లా bandi sanjay గారి పేరు కూడా ఇక్కడ మనం ఒకసారి డిస్కస్ చేయొచ్చా?
ఆయన వ్యతిరేక వర్గం అంటే bandi sanjay గారే.
ఎస్.
ఆయన వ్యతిరేక వర్గం ఈటెలకని అంటే bandi sanjay గారే, bandi sanjay గారి గ్రూపు, bandi sanjay గారి వర్గం.
ఓకే.
సో ఇక్కడ కరీంనగర్ కేంద్రంగా చేసుకొని వీళ్ళిద్దరి మధ్య ఇదేం కొత్త కాదు ఈ అంతర్గత పోరు.
ఓకే.
etela rajender గారు వచ్చినప్పటి నుంచి అంతర్గత పోరు ఉంది. bandi sanjay గారు బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఉంది. కొంతమంది కరీంనగర్లో ఉండేటువంటి లీడర్లు bandi sanjay నాయకత్వాన్ని వ్యతిరేకించారు అప్పట్లోనే.
ఓకే.
వీళ్ళందరూ కలిసి etela rajender గారిని ఆశ్రయించి అసలు bandi sanjay గారిని బీజేపీ అధ్యక్షుడిగా తీసేయాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకొని హైదరాబాద్లో ఒక రహస్యంగా ఒక హోటల్లో కలిసి అప్పుడు ఎన్నికలప్పుడు ఢిల్లీ వరకు ఈ ఇష్యూని తీసుకెళ్లారు.
ఓకే.
కానీ ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి దగ్గర కానీ అమిత్ షా గారి దగ్గర కానీ బండి సంజయ్కి గ్రాఫు హైలో ఉంది. bandi sanjay గ్రాఫ్ చాలా బలంగా ఉంది వాళ్ళ దగ్గర, కాబట్టి ఏమి చేయలేకపోయారు. కానీ ఎన్నికలకు ముందు ఈయన bandi sanjay గారిని మార్చేశారు,
అవును.
తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా మార్చేశారు కదా, చాలా అగ్రెసివ్గా వెళ్తున్నటువంటి సమయంలో.
ఎస్.
దానికి అందరికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని బతికించాలి, బీఆర్ఎస్ పార్టీ తోటి వీళ్ళు తెర వెనుక ఏదో ఒప్పందం కుదుర్చుకున్నారు. అసెంబ్లీలో బీజేపీ తెర వెనుక బీఆర్ఎస్ పార్టీకి సహకరించడం, లోక్సభ ఎన్నికలు వచ్చేటప్పటికి బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ సహకరించడం అనేటువంటిది ఏదో తెర వెనుక ఒప్పందం ఉంది. ఆ కారణంగానే bandi sanjay గారిని ఆల్ ఆఫ్ సడన్గా పార్టీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించి ఆ ప్లేస్లో కిషన్ రెడ్డి గారిని నియమించారనేది అప్పట్లో వినిపించినటువంటి మాట, సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ రకరకాలుగా.
ఓకే.
అయితే రీసెంట్గా జరిగినటువంటి పరిణామం ఏంటి, వారు అధ్యక్షుడిని మార్చారు. అధ్యక్షుడిని మార్చి ఇప్పుడు రామచంద్రరావు గారికి అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత ఇక ఆయనేమో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, స్టూడెంట్గా బీజేపీ ఏబీపీలో పనిచేశారు, అడ్వకేటు, సీనియర్ అడ్వకేటు.
Yes.
తర్వాత ఢిల్లీలో బీజేపీ అధిష్టానం దగ్గర ఆయనకి మంచి పట్టు ఉంది. ఇక ఆయన అధ్యక్షుడు అయిన తర్వాత ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఇంకా టూ ఇయర్స్ ఆయనే అధ్యక్షుడిగా ఉంటారు. నెక్స్ట్ టూ ఇయర్స్ కూడా ఆయన ఉన్నా ఆశ్చర్యపోవసలా.
ఓకే.
కాబట్టి ఇప్పట్లో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు అవడానికి etela rajender గారికి అవకాశమే లేదు. అందుకే ఆ మధ్య ఒక నైరాశ్యంతో మాట్లాడారు, నా జీవితం ఎప్పుడు పోరాటమేను అని etela Rajender గారు.
అంటే yes.
ఎందుకంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో ముందున్నారు. కేసీఆర్ గారు తెర వెనుకున్న ఆయన బ్యాక్గ్రౌండ్లో ఉన్నప్పటికీ కూడా తెర ముందు etela rajender గారే కనిపించేవాళ్ళు. ఎవరు? కేసీఆర్ గారి కన్నా కూడా తెలంగాణ ఉద్యమ సమయంలో అసెంబ్లీలో కానీ లేదా పోరాటాలప్పుడు కానీ etela rajender గారే కనిపించేవాళ్ళు.
Yes.
ఈయన కేసీఆర్ గారు ఎప్పుడు ఇంట్లో కూర్చొని ఆయన ఏదో రాజకీయ వ్యూహాలు రచిస్తుంటారని చెప్పి అనేవాళ్ళు. సరే, ఆయన రాజకీయ వ్యూహాలు ఏం రచించారు, ఏంటి, ఆయన ఉద్యమం ఎలా చేశారు అనేది తెలంగాణ ఉద్యమకారులకు తెలుసు.
ఓకే.
అలాగే etela rajender గారు లాంటి వాళ్ళకి కూడా తెలుసు. సరే, etela rajender గారు లా ఉద్యమం చేశారు. ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వచ్చిన తర్వాత ఆయన సీఎం, ఆయన మంత్రి అయ్యారు కేసీఆర్ గారి క్యాబినెట్లో. కానీ రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ గారు ఆయన క్యాబినెట్లో ఉండేటువంటి etela rajender గారిని టార్గెట్ చేశారు. లాస్ట్కి ఎంతవరకు వెళ్ళింది వాళ్ళిద్దరి మధ్య అంటే ఈయన బర్తరఫ్ చేసేంతవరకు వెళ్ళింది.
Yes.
ఎందుకు వెళ్ళింది అని అంటే ఇతనేదో కేసీఆర్ గారిని దించేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఆయన ఆయనకున్న ఇన్ఫర్మేషన్ అనేది అప్పట్లో వచ్చిన న్యూస్. ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఫోన్ ట్యాపింగ్ చేశారు, ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారు అనేది అప్పట్లో బెంగళూరు కేంద్రంగా చేసుకొని etela rajender గారు, తర్వాత కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కలిసి కేసీఆర్ గారిని దింపేయాలి అని చెప్పి అన్ ప్లాన్ చేస్తున్నారు అనేది వినిపించింది.
ఓకే.
ప్లస్ దానికి తగ్గట్టు ఈయన అప్పట్లో కామెంట్ కూడా చేశారు, జెండాలు ఎత్తుకున్నోడిదే పార్టీ అన్నట్టుగా మాట్లాడారు BRS party గురించి.
Yes.
సో అందుకని బర్తరఫ్ చేసేదాకా వెళ్ళింది ఈ etela rajender గారి ఎపిసోడ్ అనేది వినిపించింది. అక్కడ ఈయన ఏదో భూములు ఆక్రమించుకున్నారని ఇట్లాంటి అలిగేషన్స్ అన్ని పెట్టారు ఆయన మీద. అలాంటి పరిస్థితుల్లో బీజేపీలోకి వచ్చారు ఆయన.
Yes.
బీజేపీలోకి ఎందుకు వచ్చారు? కేసీఆర్ గారిని ఎదుర్కోలేక, ఎదుర్కోవడానికి ఒక వేదిక కావాలి కాబట్టి అందుకు బీజేపీలోకి వచ్చారు ఈయన.
సో ఈయన రాకతో బీజేపీకి ఏమైనా బలం చేకూరింది అనుకోవచ్చా సార్ మనం?
అంటే అప్పటి వరకు బీజేపీకి అప్పటి వరకు ఉన్నటువంటి బలం ఆ తర్వాత కొంచెం పుంజుకుంది. మహబూబాబాద్ ఈయన ఎమ్మెల్యే అయ్యాడు ఆయన.
ఎస్.
అడిషనల్గా అప్పటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఈయన కూడా అడిషనల్ ఎమ్మెల్యే అయ్యారు కదా, సో అయ్యారు. తర్వాత ఇప్పుడు మళ్ళా ఆయన కీ కీ రోల్లో ఉన్నారు కదా, సీనియర్ సీనియర్ ఉన్నారు, సీనియర్గా ఉన్నారు బీజేపీలో.
ఎస్.
సో కాబట్టి ఆయన ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు ఆయనకు ఉన్నటువంటి సీనియారిటీలో ప్రకారం, ఇది తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా.
ఓకే.
కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బీజేపీ అధిష్టానం యొక్క ఈక్వేషన్స్ వేరేగా ఉంటాయి. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఈయనేమో లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ రాజేందర్ గారిది.
Okay.
పైగా రాజేందర్ గారికి ఇస్తే సహకరించమని చెప్పేసి bandi sanjay గారికి సంబంధించినటువంటి గ్రూప్ ఎప్పుడో చెప్పేసింది. సో ఇప్పుడు మళ్ళా తాజాగా ఏంటి, bandi sanjay అలాగే etela rajender మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది. ఓ డైరెక్ట్గా వాళ్ళు ఒకరికొకరు పరస్పరం విమర్శించుకోకపోయినప్పటికీ కూడా ఈయన మాట్లాడేటువంటి మాటలు అతనికి తగిలి తగిలేటట్టు, అతను మాట్లాడేటువంటి మాటలు ఇతనికి తగిలేటట్టు మాట్లాడుకుంటున్నారు indirect గా.
Okay సార్, అట్లానే ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీలోకి ఒకవేళ విలీనం అయిపోతే బీఆర్ఎస్ నుంచి ఏమన్నా అధ్యక్షుడిగా చేసే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయి అనుకోవచ్చు మనం?
ఇంకా బీఆర్ఎస్ పార్టీ విలీనం అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఉంటుంది?
అంటే బీ పార్టీలో ఉన్న వాళ్ళని అధ్యక్షుడి పదవిగా
బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళ
బీజేపీకి.
బీజేపీకి అధ్యక్ష పదవి ఇవ్వరు, అలా ఇవ్వరు. బీజేపీకి ఒక ఒక ప్రక్రియ ఉంది.
ఓకే, అట్లా ఇవ్వరంట.
బీజేపీ ఎవరికి పడితే వాళ్ళకి అధ్యక్ష పదవులు ఎవరు, వాళ్ళు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఆ తర్వాత బీజేపీ భావజాలం పుష్కలంగా ఉండాలి.
ఓకే
ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళని బీజేపీ అధ్యక్షులుగా అంత ఈజీగా ఇవ్వరు. ఏదో ఒకటి రెండు చోట్ల ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, కానీ వాళ్ళు అంత ఈజీగా ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి పార్టీ అధ్యక్ష బాధ్యతలను అప్పచెప్పరు. అందుకే etela rajender గారికి కూడా ఇవ్వకపోవడానికి కారణం, అందుకే ఆయన్ని కూడా పక్కన పెట్టడానికి అదొక కారణం, అనేక కారణాలు అదొక కారణం.
ఓకే, అదే సార్ నా నెక్స్ట్ క్వశ్చన్.
ఇప్పుడు bandi sanjay గారికి అలాగే etela rajender గారికి ఇద్దరు పడలా, వీళ్ళిద్దరు ఆయనేమో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు bandi sanjay గారు.
Okay.
సో ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి పంచాయతీని ఢిల్లీకి తీసుకెళ్లారు.
ఓకే.
ఢిల్లీ పెద్దల దగ్గర పంచాయతీ గతంలో కూడా జరిగింది, ఇప్పుడు మళ్ళా పంచాయతీ. ఇప్పుడు అసలు బీజేపీ నుంచి వెళ్ళిపోతారు etela rajender గారు అనేది ఒకటి వినిపిస్తుంది. యాక్చువల్గా ఎన్నికలప్పుడే కాంగ్రెస్లోకి వెళ్తారు ఆయన అనేది ఒకటి బాగా బలంగా స్ప్రెడ్ అయింది ఈటల Rajender గారు.
Okay.
సో మరి ఇప్పుడు పార్టీ నుంచి బీజేపీ నుంచి వెళ్ళిపోతారు అని అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఎందుకు వెళ్ళిపోతారు? వెళ్ళిపోరు ఇప్పట్లో.
Yes
కాకపోతే ఫర్దర్గా ఏమన్నా జరిగితే జరగచ్చు, రాజకీయాలు ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు.
yes
కాకపోతే వీళ్ళిద్దరి మధ్య రాజకీయ వైరం, ప్రచ్ఛన్న యుద్ధం, కోల్డ్ వారు ఇలాంటివి అయితే ఖచ్చితంగా జరుగుతున్నాయి. వీటికి ఫుల్ స్టాప్ వేయడానికి బీజేపీ అధిష్టానం అయితే ప్రయత్నం చేస్తుంది. బట్ వేసినప్పటికీ తాత్కాలికమైనటువంటి ఫుల్ స్టాప్ తప్పితే ఫుల్ ప్లెడ్జ్డ్గా వీళ్ళ మధ్య కోల్డ్ వార్ అనేది సమస్య పోయేటువంటి పరిస్థితి కనిపించదు.
okay
Delhi involve అయ్యి ఢిల్లీ పరిష్కారం చేసినప్పటికీ కూడా అని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
okay okay sir, thank you.